హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు J Babu farms two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకో ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ వినాయక చవితి సందర్భంగా ఒక ఐదు కన్నెపెట్టలు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఐదు మంచి టూ టాప్ డబల్ బాడీలు ఏ వన్ క్వాలిటీలు ఉంటాయి ఫ్రెండ్స్. అన్ని డబల్ బాడీలే కన్నెపెట్టలు. చాలా అంటే చాలా ఫుల్ రిచ్ వాటాలు, చాలా బాగుంటాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే ఎక్కువ సేపు మాట్లాడను, ఓకేనా? ఇంకో ఇక్కడ కనిపించేది ఇది కాకి పెట్ట, రెండోది వచ్చేసి డాగ పెట్ట, మూడోది వచ్చేసి అది పచ్చకాకి పెట్ట, ఇంకోటేమో మొత్తం ఒక మూ మూడు కన్ను నల్లపెట్టలు కాకి పెట్టలు, ఒక రెండు వచ్చేసి ఒకటేమో డాగ పెట్ట, ఒకటేమో పచ్చకాకి పెట్ట. పచ్చకాకి లైట్ చూపు కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా? పెట్టలు మాత్రం ఏ వన్ ఉంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటాయి, చూసుకునే పని లేదు. మీరు వీడియోలో చూసుకోవచ్చు, చాలా క్లియర్గా పెట్టాను. చాలా అంటే చాలా మంచివి. వీటిలో ఒక హైట్లు వచ్చేసి ఇరవై రెండు ఉంటాయి. వెయిట్లు వచ్చేసి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర మధ్యలో ఉంటాయి. వీటి యొక్క వయసులు వచ్చేసి సంవత్సరం పది నెలలు అట్లుంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాను, ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను ఎవరికైనా సరే. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇక్కడ మాత్రం ఇది పెరుగు క్రాస్ పెట్ట, ఇది ఫస్ట్కి వెళ్ళింది చూడు, అది పెరుగు క్రాస్ పెట్టే. రెండు మాత్రం పెరుగు క్రాస్లు ఉన్నాయి దీంట్లో. ఇంకా నా మిగతా మూడు మాత్రం మన ఇండియన్ బ్రీడే. పెట్టలు మాత్రం సూపర్ ఉంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీలు, ఏ వన్ క్వాలిటీలు ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ఐదు పెట్టల ధర చూసుకుంటే ఐదు కలిపి ఇరవై ఐదు వేలు మాత్రం చెప్తున్నా. ఒక్కొక్క పెట్ట ఐదు వేలు. నేనైతే చాలా రీజనబుల్ రేట్ చెప్పాను. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. పెట్టలు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే పెట్టలు సేల్ అయిపోయినట్టే. దయచేసి ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.